నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఈరోజు హైదరాబాద్లో ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మనకి మంచిర్యాల జిల్లా మాదిగ విద్యార్థి చెప్పకుర్తి సతీష్ మాదిగ మనతో ఉన్నారు. నమస్తే అన్న, చెప్పండి, ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో కృష్ణమాదిగ గారు ఏమి మీకు కార్యాచరణ ఇచ్చారు, దాన్ని మీరు ఏ విధంగా అమలు పరచబోతున్నారు?
నమస్కారం. వర్గీకరణ విషయమై మనం వర్గీకరణ విషయమై మనం చిట్ట చివరన ఉన్నాం కాబట్టి ఈ సందర్భంగా వెయ్యి గొంతుకలు లక్ష డప్పులతోనే మన హైదరాబాద్ను దిగ్బంధం చేసే ప్రయత్నంలో మనం ఉన్నాము. ఇది ప్రతి ఒక్క గ్రామ స్థాయి నుండి మన రాష్ట్ర స్థాయి వరకు మన దేశం మొత్తం చూసేలాగా మన డప్పులతోని మనం మన మాదిగ కళాకారుల ఆధ్వర్యంలో, కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో మనం మన మన తడాకేందన్నది ధూమ్ధామ్ ప్రోగ్రాంతో మనం చూపెడతామని మా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో విద్యార్థుల్లో వర్గీకరణపై ఎటువంటి అవగాహన ఉంది? ముఖ్యంగా వాళ్ళని కూడా హైదరాబాద్ మీటింగ్కి తరలించే ప్రయత్నం చేస్తున్నారు.
ముఖ్యంగా విద్యార్థుల్లో మేము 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 చెప్పే అంశం ఏంటిదంటే రెండు వేల నాలుగు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు పదకొండు వేల ఉద్యోగాలు సాధించాము. రెండు వేల నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మన యాభై ఐదు వేల యాభై ఐదు వేల పైచిలుకు ఉద్యోగాలు అనేటివి మనం లాస్ అయినామని చెప్పేసి మాదిగ విద్యార్థులకు మెయిన్ ఎజెండా అంశం చెప్పడం జరుగుతుంది. వర్గీకరణ అయితే మనం ఎంత లాభపడతామన్న అన్న అన్నది ఫస్ట్ ముఖ్యంగా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నాయకులు కూడా కృష్ణమాదిగ గారు, ముఖ్యంగా కృష్ణమాదిగ అన్న గౌరవనీయులు పెద్దలు కూడా మనకు మన జాతి బిడ్డల భవిష్యత్ కోసమే కొట్లాడుతున్నది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఫిబ్రవరి మూడున ఏది ఏమైనప్పటికీ వర్గీకరణ సాధన కోసం వర్గీకరణ అమలు పరుచుకునేందుకు ఫిబ్రవరి మూడున జరిగే వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు నా జిల్లాలోని విద్యార్థులందరినీ శాయశక్తులు హైదరాబాద్ రప్పించేందుకు ప్రయత్నాలు చేస్తామని ఈ.